హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ వీడియో ఏంటంటే, మేమైతే సమ్మక్కలు అయితే మొక్కుతున్నాం, సమ్మక్క సారక్కనైతే మొక్కుతున్నాం అనమాట. మేము జాతరకి అయితే వెళ్ళలేదు. ఇక కొంచెం ప్రాబ్లం ఉండడం వల్ల, ఇక మాకు కొంచెం వేరే పని ఉండడం వల్ల మేము జాతరకి అయితే వెళ్ళలేకపోయినాం. ఈరోజు అయితే 27 తారీఖు జాతర అయితే అయిపోయింది. సమ్మక్కల పున్నం అయితే ఈ ఆటికో మరి రేపటికో అయిపోతుంది, మాకు తెలియదు. కాకపోతే కొద్దిగా లేట్ అయింది, వేరే పని ఉండడం వల్ల లేట్ అయిపోయింది మాకు. ఈరోజు అయితే మేము సమ్మక్కలు అయితే మొక్కుతున్నాం, మా సమ్మక్క సారక్కను అయితే మొక్కుతున్నాం. మరి ఎలా మొక్కుతామో వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసే ముందు ఒక లైక్ చేయండి, లైక్ చేసి వీడియో పూర్తిగా చూడండి. మరి మీకు ఎట్లా నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు మేము ఏమేమి సామాన్లు తీసుకొచ్చినాం ఇప్పుడు మీకు అది చూపిస్తుంది చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ఇగో పొద్దున్నే మా అమ్మ అయితే ఇక్కడ సమ్మక్క గద్దెలు అయితే వేసింది. మేము ఇంట్లో మాకు ఫొటోస్ ఇట్లా ఏం లేవన్నమాట, మేము అట్లా మొక్కం. మాకు ఫస్ట్ నుంచి ఇట్లనే వస్తుంది మా ఆచారం ఇది. బయటనే ఇట్లా గద్దెలు వేసి ఇటు సమ్మక్క సారక్క ఇట్లా బొట్లు ఇట్లా గద్దెలు ఇట్లా వేసి ఇట్లా ఎర్రమట్టి తీసుకొచ్చి ఇట్లా వేసి మేమైతే మొక్కుతాం. చూడండి ఎలా ఉందో సమ్మక్క సారక్క. ఫ్రెండ్స్ చూడండి, రెండు కొబ్బరికాయలు, ఊది బస్తీలు, పసుపు కుంకుమ, ఒక కిలోన్నర బెల్లం. మేము తక్కడి బెల్లం అంటాం దీన్ని. కిలోన్నర బెల్లం అయితే తీసుకొచ్చినాం చూడండి. తీసి ఫోటో తీసేస్తావా?
నీ ఇంత దొడ్డు ఉంటే ఇట్లా మనం కొడతాం కదా దేవుని కాడ, పలగదు.
పలుగుతుంది కానీ ఇట్లా ఒక్కలు కాదు కదా.
కాదు.
ఒక్కలు అయితే మళ్ళీ బూరు పట్టుకుంటుంది.
అన్నం కూడా తీయలేదు.
ఇంకా రెండు తులాల బాటిల్ చూడండి చిన్నవి. దేవతల కళ్ళు సాగైతే ఆరబోస్తాం అనమాట మేము. తెల్లగళ్ళు అంటే ఈతకల్లు ఉంటుంది కదా, ఈతకల్లు ఇది చిన్న చిన్న బాటిల్ నింపినాం. సమ్మక్క ఒకటి, సారక్క ఒకటి. తీసినావా?
ఇస్తాను.
ఏం చేస్తున్నావు?
కొబ్బరికాయలు కడిగి బొట్టు పెడతా.
ఫ్రెండ్స్, లక్ష్మీను మా అమ్మ అయితే ఇద్దరైతే దేవతలు అయితే మొక్కుతారు చూడండి, మంచిగా పూజిస్తారు. బెల్లం సాకెత్తే అయిపోవమ్మా, చక్కెర లేదా? బెల్లం ఎత్తావా? వేసే.
కొంచెం కొంచెం వద్దు బెల్లం.
ఏం కాదు.
బెల్లం పోయి.
సించు. అదొక ముద్ద, ఈడ ముద్ద పెట్టు.
పెట్టనా?
పెట్టు. చిన్న చిన్న పెట్టు కొద్దిగా. ఇంకో పెద్దగా పెట్టు. పెట్టాలి. ఆడ కూడా పెట్టు.
బెల్లం సాగయో.
చూడండి ఫ్రెండ్స్, మా పద్ధతిలో ఎట్లా మొక్కుతామో దేవతలను అయితే.
అనుకున్నా అనుకున్నా తండ్రి.
ఒక్క నిమిషం.
అది ఇట్లే.
అయిపోయిందా?
అది పందాలాడుతుంది.
పోయి ముందునే పోయి అంతే ఇక గాలికి ఎట్లుండదు. బెల్లం సకారు. అక్కడ కూడా మంచిగా మొక్కు. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. ఇగో లక్ష్మి అయితే చిన్న చిన్న కట్ చేసి అయితే పెట్టింది ముక్కలు. ఇప్పుడు వీటిని అయితే మనం పలరంగా పంచి పెడదాం. పంచిపెట్టిన తర్వాత ఒక కోడి అయితే కోసేసినాం. కోడిని కూడా సాఫ్ చేసి మనం జుట్టు కోడి నల్ల పొటాలు చేసుకుందాం. ఆల్రెడీ అయిపోయింది ఇక్కడ మనకైతే మొక్కుడైతే. మా వాడైతే ఇగో బెల్లం కోసం వెయిటింగ్. మన పానం అంతా ఉన్నది. టకన పెట్టరా టకన పెట్టరా అన్నట్టు కానీ ఫీలింగ్ అవుతుంది అని ఎట్లున్నదో. మొత్తం నీకేనా? నాకు దేవుని పెట్టినాక నీకు.
నీకు.
ఫ్రెండ్స్ మా పెద్దక్క అక్క అయిపో,
అయిపోయింది.
మా పెద్దక్క వచ్చింది ఇక్కడ చూడండి. ఇక వీడు మా పెద్దక్క దోస్తు. ఇప్పుడు మా పెద్దక్క మీద ఉంటాడు గాడి. అంతేనా? అంతేనా? ఆయపు ఆయపు.
అయిపోయింది అయిపోయింది.
ఓహో రకం హాయ్ ఫ్రెండ్స్.
ఫలారంలో సమోసాల ఫలారం, సమోసా ఫలారం
మీ తమ్ముని జోకేస్తావా? బెల్లం ఎక్కువ పెడితే కుక్కలు తక్కువ పెట్టి మీ తమ్ముడు.
పట్టుకో. ఫలారం ఫలారంలో
పట్టుకో. చాలా
చాలు.
కుడకలే కుడకలు కుడకలే.
దగ్గత్తది రావు.
మళ్ళీ అడుగుతే కథ వేరైంది.
అత్త మామ తీసుకో.
నేను కుడకలే రెండు ఐదు అయిందా?
నత్తలా.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నేనైతే కోడిని అయితే కోసేసిన. వీటిని ఇప్పుడు లక్ష్మి అయితే నల్లా చేస్తుంది. మీకు తెలుసు కదా, మేము ప్రతిసారి దేవుని మొక్కినప్పుడు ఇట్లా జుట్టు కోడి కోసినప్పుడు ఖచ్చితంగా మేము నల్లపొట్టు అది పెడతాం కదా. ఇప్పుడు లక్ష్మి అయితే వీటిని నల్లపొట్టు అది పెడుతుంది. నల్లపొట్టు పెట్టుకొని ఇక మేమైతే ఈరోజు ఇదే ఇక మాకు కర్రీ అన్నమాట. నల్లతోడే తింటాం మేమైతే ఈరోజు. చూసారా ఫ్రెండ్స్, మరి మా ఇంట్లో సమ్మక్క సారక్క మొక్కులు ఎలా జరిగినాయి చూసారు కదా. మేము ప్రతిసారి కూడా ఇలాగే మొక్కుతాం అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మొక్కుతాం. యాక్చువల్గా సరే ఈ నెల అసలు మేము ఈసారి జాతర పోవాల్సింది కానీ పోలేదు, కొన్ని కారణాల వల్ల పోలేకపోయినాం. ఇక లక్ష్మి అయితే ఇంకో వేరే కూర కోసం చిక్కుడు ఇట్లా తిస్తాను చూడండి.
కూర కోసం. చూసిరా ఫ్రెండ్స్, మరి మీరు కూడా సమ్మక్కలను చేసిరా చేయరా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరి ఇవాళ వ్లాగ్ అయితే ఇక్కడ ఆపేస్తున్నా, ఎందుకంటే నాకు వేరే పని ఉన్నది, లేకపోతే ఇంకా కూడా వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తుండే. ఇవాళ వ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు మీ సపోర్ట్ వల్ల మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మరి okay friends, bye. Lakshmi bye.
Bye.
Bye friends, మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం.